నమస్తే, నేను అవధాని, మీ AVADHANAM ఛానల్కి స్వాగతం. ఈరోజు పత్రికల్లో కొన్ని పత్రికల్లో ఒక ఇంట్రెస్టింగ్ వార్త వచ్చింది. ఏమిటి అంటే, దళిత బంధు లాంటి స్కీమ్స్ మీకు ఇప్పిస్తాము అని చెప్పి ఎన్నికలకి చాలా ముందు కొంతమంది భారత రాష్ట్ర సమితి నాయకులు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎవరి ఎవరికున్న ఇన్ఫ్లుయెన్స్ మేరకు వాళ్ళు కొంతమంది అవకాశం ఉన్న లబ్ధిదారుల నుంచి పైసలు వసూలు చేశారు. సరే, వాళ్ళ అదృష్టం బాగుండక ఏమైంది అంటే గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడు ఆ స్కీమ్స్ ఎవరికి వస్తాయి, ఎలా వస్తాయి, ఏమిటి అంటే వీళ్ళు ఎవ్వరి దగ్గర సమాచారం లేదు. అంతకుముందు ఇట్లాగా మేము లబ్ధి పొందాము అని కొంతమంది చెప్పడం కానీ, అంత కొద్ది maybe few months back in the month of April and something, I could not I could not recall it properly, but ఆ టైంలో మీరు దళిత బంధు లాంటి స్కీమ్స్ ఇప్పించడం కోసం థర్టీ పర్సెంట్ కమిషన్ తీసుకుంటున్నారు అని ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలతో ఏర్పాటు చేసిన సమావేశ సమావేశంలో ఆయన అన్నట్టు పత్రికల్లో వచ్చిన వార్తలు ఇవన్నీ కలిపి ఏమైంది అంటే, ఓకే రైట్, వీళ్ళకి డబ్బులు ఇస్తే మనకి స్కీమ్ వస్తుంది, ఓకే రైట్, పది లక్షల స్కీమ్ వస్తుంది, దాంట్లో ఇరవై లక్షలు ఇరవై ట్వంటీ పర్సెంటా టెన్ పర్సెంటా థర్టీ పర్సెంటా what ever it is, అది వాళ్ళకి ఇద్దాము అనుకుని కొంతమంది ఏం చేశారంటే స్కీమ్ రావడానికి ముందే పైసలు ఇచ్చారు వాళ్ళకి, మమ్మల్ని బెనిఫిషియరీగా చెయ్యండి అని. ఇప్పుడు ఏమైంది, వాళ్ళంతా వీళ్ళు ఇళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. అట్లీస్ట్ భూపాలపల్లి జిల్లాలో ఇటువంటి సంఘటన ఒకటి వెలుగు చూసింది అని పత్రికలో వార్త వచ్చింది. రైట్, ఇంకా ఎన్ని చోట్ల ఏమిటంటే తెలియదు కానీ సంగారెడ్డి జిల్లాలో కూడా కొన్ని చోట్ల ఇటువంటివి జరిగాయి అనేది నిర్ధారణ కాని సమాచారం. సో అంటే అవినీతి ఇది అని కాదు, కానీ ఇష్యూ ఏమిటి అంటే డబ్బులు ఇస్తే మనకి పనులు అవుతాయి అని చెప్పి ముందు డబ్బులు ఇచ్చేసిన వాళ్ళు ఇప్పుడు ఆ డబ్బులు వసూలు కోసం తిరుగుతున్నారు. రైట్, చూద్దాం, ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళి వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకుంటారా? Right, there are several issues like this, right, ఇది కూడా ఒక ఇష్యూ అని వదిలేస్తారు. మీ అవధాని.